శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలను, పరిహారాలను, స్విచ్ వర్డ్స్ను, ఏంజిల్ నెంబర్స్ను ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అమ్మవారిపై నమ్మకంతో చేసుకుంటూ ఉంటే చాలామందికి కూడా ఫలించాయని కూడా చెప్తూ ఉన్నారు. అమ్మవారు కలియుగ దేవత వారాహి అమ్మవారు. పిలిచిన వెంటనే పలికే చల్లని తల్లి మన వారాహి అమ్మ. వారాహి అమ్మ మరొక రూపమే లక్ష్మీ అమ్మవారి రూపం. అమ్మవారిని కొలిచినట్లయితే మనకు ఆర్థికంగా ఎలాంటి అప్పుల బాధలున్నా సరే, ఎలాంటి ధన సమస్యలున్నా సరే అమ్మవారు మనకి ఇట్టే తీరుస్తారు. కాబట్టి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి అమ్మవారికి ఏ పరిహారం చేసినా, ఏ మంత్రం చెప్పినా రాత్రి 7 నుంచి 12 లోపు కనుక మనం అమ్మవారికి పూజించుకున్నట్లయితే, అమ్మపై నమ్మకంతో చేసుకున్నట్లయితే మనకు అద్భుతమైనటువంటి ఫలితాలను అమ్మవారు చూపిస్తారు. కాబట్టి అమ్మవారికి మంత్రం చెప్పుకున్నా, పరిహారం చేసుకున్నా నమ్మకంతో చేస్తే తప్పకుండా అమ్మవారు మనకు అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తారు. శక్తివంతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఒక 9 సార్లు చెప్పుకుంటే జరగనే జరగదు అనేది ఏది ఉండదనమాట. ప్రతి పని కూడా వెంటనే జరిగిపోతుంది. అలా జరిగేటట్టు వారాహి అమ్మవారు చేస్తారు. కాబట్టి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో అయితే మంత్రాన్ని చెప్పుకుని చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం, ఆదివారం, అలాగే తిథులు అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో చేసుకున్నట్లయితే అమ్మవారికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు అందిస్తారు. లేదు ఇంకా భరించలేనటువంటి కష్టాల్లో ఉన్నామక్క అన్నవారు ఈరోజు ఈ వీడియోను చూస్తే ఆ రోజు రాత్రి పడుకునే ముందు అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెప్పుకున్నట్లయితే ఉదయమే నిద్ర లేచేటప్పుడు చూసే అద్భుతాన్ని మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత అద్భుతాన్ని అమ్మవారు చేసి చూపిస్తారు. అమ్మవారు రాత్రి కలలో కనిపించి మీకు దర్శన భాగ్యం కూడా ఏదో ఒక రూపంలో అందిస్తారు. అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కలలో కనిపిస్తే మీకు ఏదో కష్టమో సమస్య తీరుతుందని అర్థం అన్నమాట. మంచి జరుగుతుందని కూడా అర్థం. కాబట్టి అమ్మవారిని నమ్మకంతో పూజించి మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తీర్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు సాయంకాలం మీరు చెప్పడం మొదలు పెట్టడం చేసుకోవాలన్నమాట. అంటే రాత్రి 7 గంటల పైన ఎప్పుడైనా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చు. మీరు పడుకునే ముందు కొంతమంది తొందరగా పడుకుంటారు, ఇంకొంతమంది లేటుగా పడుకుంటారు. ఇలా మీరు ఎప్పుడైతే పడుకుంటారో ఆ మంత్రాన్ని చెప్పి పడుకోండి. వీలైనంత వరకు నాన్ వెజ్ తినకుండా ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నించండి. పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇంకా ఈ మంత్రాన్ని 9 సార్లు చెప్పుకోవాల్సిన మంత్రం అన్నమాట. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు నేను స్క్రీన్పై చూపిస్తాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం స్తనభార ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం స్తనభార ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః. ఓం స్తనభార ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః. ఓం స్తనభార ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః. ఓం స్తనభార్య ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః. ఓం స్తనభార ధనల్ మధ్య పట్టబంధ వలిత్రయ నమః అను ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 9 సార్లు చెప్పుకున్నట్లయితే ఇంకా జరగనే జరగదు అనుకున్నది ఏది ఉండదండి. ప్రతీది కూడా జరిగి తీరుతుంది. అలా జరిగేలా అమ్మవారైతే చేసి చూపిస్తారు. నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. అలా కలగాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ నియమాలను పాటిస్తూ ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు అమ్మవారికి దీపం అనేది పెట్టుకోండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకొని బెల్లం పానకం కానీ లేదంటే దానిమ్మ గింజలు కానీ చిలకడ దుంపలు కానీ ఏదైనా కానీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించుకొని మీరు ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చనమాట. ఇది 9 సార్లు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు చెప్పుకొని పడుకోండి. ఇలా 9 రోజులు 9 సార్లు చెప్పుకోవడం వల్ల మీరు ఏ కోరికతో అయితే మీరు ఈ పూజ చేసుకుంటున్నారో ఆ కోరిక తప్పకుండా మీకు జరిగి తీరుతుంది. వరుసగా 9 రోజులు నియమాలను పాటిస్తూ చేసుకోవాలన్నమాట. మీకు ఖచ్చితంగా జరగాలనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అమ్మవారు మీతో ఉండి మీ కష్టాలన్నీ కూడా తొలగిస్తారు. నమ్మకంతో చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని రాత్రి పడుకునేటప్పుడు జపించి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.